Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కొలికపూడికి భారీ టెస్ట్ ఇవ్వబోతుందా కూటమి ప్రభుత్వం అనేది కూడా చూడాలి. అసలు ఏం జరుగుతుంది, ఏమి ఇవ్వబోతుంది, ఎందుకు ఇవ్వబోతుంది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి జిల్లాగా ఉన్నటువంటి టీడీపీ రాజకీయాల్లో కూడా ఇప్పుడు తాజా పరిణామాలు చోటు చేసుకున్నటువంటి పరిస్థితులు కనుక మనం చూసినట్లయితే టీడీపీ పార్టీకి మైనస్గా మారుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్, విజయవాడ ఎంపీ చిన్ని అంటే కేశినేని చిన్ని పైన చేసినటువంటి ఆరోపణలు ఇప్పుడు సంచలనంగా మారుతున్నాయి. అయితే ఇటువంటి నేపథ్యంలో ఈ వివాదం అధిష్టానం జోక్యం చేసుకోవడం కూడదనేసి కూడా నిర్ణయించుకున్నప్పుడు కూడా ఇక్కడ అటువంటి వార్తలు వినిపించినప్పుడు కూడా ఈ విషయం పైన రంగంలోకి దిగినటువంటి కేశినేని చిన్ని ఎత్తుకు పై ఎత్తులు వేసుకుంటూ కనిపిస్తున్నారు. అయితే తాజాగా తన రూటు మార్చి ఉమ్మడి జిల్లా తన బలాన్ని చాటుకునేందుకు కూడా విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టు కనిపిస్తుంది కేశినేని చిన్ని గారు. అయితే అధికార పక్షంలో విపక్షంలో మారారు ఎమ్మెల్యే కొలికపూడి అని కూడా చెప్పుకోవచ్చు. గెలిచినప్పటి నుంచి కూడా కూటమికి కొరకరాని కుయిలా తయారైపోయారని కూడా చెప్పుకోవచ్చు. ఒకదాని తర్వాత మరొకటి వివాదంలోకి కొలికపూడి అధిష్టానానికి తలనొప్పిగానే మారుతున్నారు. గతంలో కొంతల రోడ్ల విషయంలో నిరసన దిగారు. ఆ తర్వాత తిరువూరులో కమర్షియల్ బిల్డింగ్లు కూల్చివేత, మద్యం మాఫియా, ఇసుక వంటి వాటిపైన కూడా మాట్లాడారు. ఎంపీ కేశినేని చిన్ని గత ఎన్నికల్లో తిరువూరు టికెట్ కోసం 5 కోట్ల రూపాయలు డిమాండ్ చేశారంటూ కూడా ఆరోపణలు చేశారు. 1,10,00,000 రూపాయలు ఇచ్చానంటూ కూడా ఆధారాలు కూడా బయట పెట్టారు అని కూడా కొన్ని చూపించారు. అయితే తిరువూరు గ్రౌండ్ లెవెల్లో చూస్తే మాత్రం ఎమ్మెల్యే పైన టీడీపీ క్యాడర్ కోపంగానే ఉన్నట్టుగా కూడా కనిపిస్తుంది. దీంతో కొంతమంది నేతలు అసలు నువ్వు ఎవరు, 4 జతల బట్టలు తిరువూరుకు వచ్చావు, చంద్రబాబు చెబితే గెలిపించాము అంటూ కూడా కొలికపూడికి తిరువూరు క్యాడర్ తీవ్ర స్థాయిలో కూడా టీడీపీ నేతలందరూ కూడా కొలికపూడి పైన ఫైర్ అవుతున్నారు. టీడీపీ అధ్యక్షులు మానికొండ రామకృష్ణ మాట్లాడుతూ కూడా అసలు పార్టీలో కొలికపూడికి సంబంధం లేదని, సెగ్మెంట్ అంటే ఒక సెగ్మెంటు ఒక స్టేట్మెంట్ వస్తే ఒక గంట కూడా తిరువూరులో తిరగనివ్వు అని కూడా వార్నింగ్ ఇచ్చారు. అంటే మాకు అధిష్టానం అంటే చంద్రబాబు నాయుడు గారు మాకు కనుక ఆర్డర్ వేస్తే నిన్ను ఒక గంట సేపు కూడా తిరువూరులో తిరగనివ్వు అంటూ కూడా వార్నింగ్ ఇచ్చారు కొలికపూడికి. అంతేకాకుండా కొలికపూడి టార్గెట్ చిన్ని కాదని టీడీపీ అంటూ కూడా తెలిపారు రామకృష్ణ. అలాగే కేశినేని నానిని ఇక్కడ జెంటిల్మెన్ అంటారా అంటూ కూడా ఫైర్ అయ్యారు కొలికపూడి పార్టీ చందాలు తీసుకోవడమే కాకుండా అక్రమాలకు పాల్పడ్డారు అంటూ కూడా ఫైర్ అయ్యారు. దమ్ముంటే కొలికపూడి దంపతులు బ్యాంక్ స్టేట్మెంట్లు కూడా బయట పెట్టాలంటూ కూడా రామకృష్ణ డిమాండ్ చేశారు. మొత్తానికి కొలికపూడికి చెక్ పెట్టడానికి చంద్రబాబు అవసరం లేదు, మేము చాలు అంటూ కూడా తిరువూరు క్యాడర్ ఫిక్స్ అయ్యిందా అన్నట్టుగా కూడా కనిపిస్తూ ఉంది. తిరువూరు స్థానిక నేతలతో కొలికపూడి అడ్డుకట్ట వేసేందుకు, అంటే కొలికపూడి కూడా అడ్డుకట్ట వేసేందుకు అధిష్టానం ప్లాన్ చేసిందనే విధంగా కూడా ఇక్కడ మనం చూస్తే కనిపిస్తుంది. మరి ఏం జరగబోతుంది కొలికపూడి వ్యవహారం? చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోకుండా ఉన్నప్పుడు కూడా తెర వెనక నిజంగా క్యాడర్ని దింపారా అనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. మీరేమనుకుంటున్నారు? క్యాడర్తో కొలికపూడికి చెక్ పెడతారా లేదా ఏం జరగబోతుంది అనేది కూడా తెలియాలంటే మరి కొన్ని రోజులు ఆగాల్సిందే. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.